హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూస్తానండి. ఇది వాళ్ళు నిన్న రాత్రి నుంచి నిద్రపోయేప్పటి నుంచి ఈ రోజుటి వరకు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచించారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో ఎప్పుడు మీ ముందుకు వచ్చినా అప్పటి నుంచి ఇది మీకు రెజోనేట్ అవుతుందన్నమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీకు మీ గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ క్లారిటీగా విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వస్తారా రారా అనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. మీకు మీ కెరియర్ గురించి కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మీకు ఒకవేళ ఆస్ట్రాలజీ పరంగా కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీ జాబ్ గురించి, మీ కెరియర్ గురించి కూడా మీరు దాంట్లో కూడా చూసుకోవచ్చు అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడు రీడింగ్ అనేది నేను చేయబోతున్నాను అనమాట. ఈ రీడియో అనేది ఎవరైనా చూడొచ్చండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఏ రిలేషన్ అయ్యే వాళ్ళైనా ఈ వీడియో అనేది వర్తిస్తుంది అనమాట. ఇప్పుడైతే రీడింగ్ చూస్తాను నేను. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చండి. చూద్దాము. Please universe angels, please connect the energies universe. నిన్న రాత్రి నిద్రపోయేటప్పటి నుంచి వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు డే మొత్తం మీద, వాళ్ళు నిన్న రాత్రి నుంచి ఈ రోజుటి వరకు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నిన్న నైట్ ఏం ఆలోచించారు, ఈ రోజు డే అంతా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. చూద్దామండి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. ఫస్ట్ జడ్జ్మెంట్ అని వస్తుంది. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను, పెట్టిన తర్వాత మీకు వీడియో అనేది చెప్తానండి చేసి.
ఫస్ట్ నాకండి ఇక్కడ జడ్జ్మెంట్ అని వస్తుంది, పేజ్ ఆఫ్ వాండ్స్ వస్తుంది, కింగ్ నైట్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది, the moon card అని వస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది, సెవెన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, the devil వస్తుందండి. తర్వాత సెవెన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, నైట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఇక్కడ వచ్చి ఎయిట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది, the high priestess వస్తుంది, స్ట్రెంగ్త్ కార్డ్ చూపిస్తుంది, కింగ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి నైట్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఫైవ్ ఆఫ్ పెంటికల్ కూడా ఇక్కడ నేను క్లారిఫికేషన్ తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చి నైన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది అనమాట. ఇప్పుడు నేను వీడియో అనేది మీకు చెప్తానండి, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది. వీళ్ళు అంటే చాలా చాలా బాధపడుతున్నారు అనమాట. నిన్న నైట్ మాత్రం పర్టికులర్గా మీ గురించి ఎక్కువగా ఆలోచించారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకు ఈ మెసేజ్ వస్తుంది అంటే ఇక్కడ నాకు వాళ్ళు వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారండి, మీ నుంచి దూరం అయిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట, బాధపడుతున్నారనమాట. లేదంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అండి, వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయలేక మీకు దూరంగా ఉన్నామే, చెప్పలేకపోతున్నానే నా మనసులో ఫీలింగ్స్ అనే విధంగా కూడా వీళ్ళు బాధపడుతూ ఉండొచ్చు అనమాట. కొంతమంది కొన్ని ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి వీళ్ళకి. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయండి. ఎందుకంటే ఆలోచనలో ఎక్కువ ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది అనమాట. నాకు ఏం చేయాలి ఏమి తోచని పరిస్థితి అయితే నాకు కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి వీళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా బాగాలేదన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా చాలా ఎమోషనల్గా చాలా చాలా బాధపడుతున్నారండి. ఏం మనసులో ఫీలింగ్స్ని వ్యక్తపరచలేక చాలా ఇబ్బంది పడుతున్నారు, అంటే బాధపడుతున్నారు. చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంది, మీ వైపు రావాలని ఉందండి. ఇది సపరేషన్లో ఉన్న వాళ్ళకండి ఇంట్రెస్ట్ ఉంది, మీకు చెప్పాలని ఉంది, కానీ వీళ్ళు చెప్పలేకపోతున్నారండి. కారణం ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాము. కారణాలు కొన్ని కనిపిస్తున్నాయండి. కొంతమందికి థర్డ్ పర్సన్ దగ్గర ఉండుండొచ్చు, కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉండుండొచ్చు రాలేకపోవడానికి కారణాలు అనమాట. అంటే మీ పైన ఇష్టం ఉన్నా కూడా మిమ్మల్ని కసురుకోవడము, చిరాకు పడ్డము, మీరు కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడము, ఇలా కూడా చేస్తూ ఉండొచ్చు. ఈ కార్డు నేను తిరగదిప్పి పెట్టానండి, the devil అనమాట.
మీ పైన చాలా చాలా అట్రాక్షన్ కనిపిస్తుంది. అదే విధంగా ఈ పర్సన్కి వీళ్ళ లైఫ్లో ఒక థర్డ్ పర్సన్ ఎవరో కూడా ఉన్నారన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా వీళ్ళు రాలేకపోతూ ఉండుండొచ్చు అనమాట, స్టక్ అయిపోయి ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఏం చేయలేని సిచ్యువేషన్లో వెయిటింగ్ చేస్తున్నారనమాట. వీళ్ళు ప్రజెంట్ ఏం చేయలేక ఎదురు చూడడం తప్పితే ఇంకా నా చేతుల్లో ఏం లేదన్నట్టుగా ఎదురు చూస్తుంది అనమాట. ఆలోచనలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయండి. మీరు మీ ఎమోషన్స్ ఏమైనా వీళ్ళు వస్తే మీ నిర్ణయం ఏమైనా మీరు మార్చేసుకున్నారేమో, మీరు మీ ఎమోషన్స్ని షట్ డౌన్ చేసుకొని ఉన్నారేమో అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. అంటే వీళ్ళు రావాలా వద్దా, ఒకవేళ వస్తే మీరు అదివరకులాగా ఉంటారా లేదా, ఈ పర్సన్ చేసిన దానికి మీరు ఎలా రెస్పాండ్ అవుతారో ఏందో, మీరు అసలు ఇప్పుడు ఎమోషన్స్ చూపిస్తారో లేదో, అంత ముందు చూపించిన అంత ప్రేమ ఇప్పుడు వాళ్ళని చూపిస్తారో లేదో వాళ్ళపైన అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి ఇక్కడ. ఏ జెంట్ వచ్చింది లేడీ వచ్చింది అని చూడొద్దండి కార్డ్స్లో, ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే చూడండి. జెంట్స్ చూస్తే లేడీస్ గురించి అనుకోండి, లేడీస్ చూస్తే జెంట్స్ గురించి అనుకోండి, అటువంటిది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా ప్రేమ, కేరింగ్ అనమాట. వాళ్ళంటే చాలా చాలా ఫ్యాషన్ అండి, చాలా చాలా ప్రేమ మీరు వాళ్ళని చూపించారనమాట. చాలా ప్రేమగా వాళ్ళ దగ్గర అయ్యారనమాట మీరు. ఎందుకంటే మీలో ఉన్న ప్రేమ వాళ్ళని ఇప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు మీ గురించి ఆలోచించేలాగా చేస్తుంది అనమాట. ఆ విధంగా మీరు వీళ్ళని చూసుకున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానిని వీళ్ళు మర్చిపోలేకపోతున్నారనమాట. అటువంటిది కనిపిస్తుంది నాకైతే ఇక్కడ ఎనర్జీలు అటువంటి కనిపిస్తుంది. చాలా చాలా ఫ్యాషన్ ఉన్నారండి ఈ పర్సన్. వీళ్ళు కొన్ని ఇన్మెచ్యూర్ బిహేవియర్ కూడా చేసి ఉండొచ్చు అనమాట మీ పట్ల. అంటే ఇన్మెచ్యూర్గా ఆలోచించారంటే నిర్ణయాలు ఇన్మెచ్యూర్గా తీసుకొని ఉండొచ్చు అనమాట, డెసిషన్స్ అనమాట. అన్ని సడన్ సడన్ నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు అనమాట. సడన్గా నిర్ణయాలు చెప్పడం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నా కానీ రాలేకపోవడం, చెప్పలేకపోవడం, మిమ్మల్ని మీరు దగ్గరికి వెళ్ళినా కానీ వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టాలనుకోవడం, అలాగేదో చేశారన్నట్లు ఇన్మెచ్యూర్ బిహేవియర్ అయితే వీళ్ళు చేశారన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది ఏజ్లో చిన్న వాళ్ళు అయి ఉండొచ్చండి, లేదంటే వీళ్ళ ఆలోచనలు కూడా చిన్నవి అయితే అయ్యండి కనిపిస్తున్నాయి అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమంది కంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ పేరెంట్స్ కంట్రోల్లో ఉండి ఉండొచ్చండి వాళ్ళకి, అందువల్ల కూడా వాళ్ళు రాలేకపోతూ ఉండుండొచ్చు. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు అటువంటి సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకని కూడా వీళ్ళు బాధపడుతున్నారు అనమాట. రిలేషన్ ముందుకు ఎలా తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఏం చేయలేని సిచ్యువేషన్లో ఆగిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే, మళ్ళీ పెద్దవాళ్ళకి తెలిస్తే వాళ్ళు అసలుకి మీ రిలేషన్ గురించి ఒప్పుకుంటారో లేదో, అంటే మీ ఇష్టాన్ని అంటే మీ ప్రేమకి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అందుకని ఎమోషనల్గా వీళ్ళల్లో వీళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు అనమాట. ఇది పెళ్లి కాని వాళ్ళకి చెప్తున్నానండి, ఎమోషనల్ డిస్టర్బెన్స్ అనమాట. అందుకే వాళ్ళు మిమ్మల్ని మీకు ఏం చెప్పుకోలేక మిమ్మల్ని దూరంగా కూడా పెట్టుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయండి ఇక్కడ నాకు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, అది కొంతమందికి ఫిజికల్ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, కొంతమందికి పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళే వీళ్ళకి అడ్డుగోడలు అనమాట. అందుకని చెప్పి వీళ్ళు భయపడుతున్నారు అనమాట, రాలేకపోతున్నారు.
ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళలేకపోతున్నారండి. అంటే దూరంగా ఉండాలన్నా కానీ వీళ్ళు ఉండాలి అని పోయి గా మిమ్మల్ని దూరంగా పెడుతున్నా అండి వీళ్ళు. ఇంకా ఈ రిలేషన్ అనేది లేదు, ఎండ్ అయిపోయింది అనేవి వాళ్ళు కూడా అండి. వాళ్ళు ఒకవేళ ఎండ్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే అండి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీరు అనుకోవచ్చు వాళ్ళు మా గురించి వదిలేసి వెళ్ళిపోయారు, ఇంకొక పర్సన్ని చూసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు అనుకోవచ్చు. కానీ ఇదంతా తప్పు, ఇక్కడ రాంగ్ కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు ఇంకా మీ పైన ఉన్నాయన్నమాట. అంటే మీరే కొంచెం భ్రమపడుతున్నారు. ఎందుకు భ్రమపడుతున్నారు అంటే వీళ్ళు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారండి. నాకు ఇక్కడ ఎమోషనల్గా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారా, లేకపోతే మిమ్మల్ని చీట్ చేసి ఇంకొక లైఫ్లోకి వెళ్ళారా అనేది చూసినా కానీ వీళ్ళకి మాత్రం మీ మీద ఇంట్రెస్ట్ ఇంకా ఆ ప్రేమ అనేది ఉందన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళు ప్రేమించే వాళ్ళు మీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ అటువంటి వాళ్ళు వస్తారో, వచ్చినా కానీ వాళ్ళు మంచిగా ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు అనమాట. దానివల్ల కూడా వీళ్ళు అటువంటి ప్రేమ మీద నమ్మకం లేదనమాట. వాళ్ళకు ఉన్న నమ్మకం వల్ల మీ పైనే ఉందండి. మీలాంటి వాళ్ళే వాళ్ళని బాగా చూసుకోగలరు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట నాకు ఇక్కడైతే. అటువంటి మెసేజ్లో చూపిస్తున్నాయండి. మీ వైపు రావాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఫాస్ట్లో ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎటు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలా, రావద్దు అన్నట్టు స్టక్ అయిపోయి ఆగిపోయారనమాట. ఎటువంటి డెసిషన్ తీసుకోకుండా ఉన్నారనమాట ఈ పర్సన్. వీళ్ళకి అనిపిస్తుంది అనమాట మీ వైపు రావాలా, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన వాటి సంబంధం ఒప్పుకోవాలా, వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలా, లేదంటే మధ్యలో ఎవరైనా థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళని చూస్ చేసుకోవాలా, లేదంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, ఇలా కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంటే సాటిస్ఫాక్షన్గా లేరు వాళ్ళు. ఎంత దూరంలో ఉన్నా మీకు దగ్గరలో ఉన్నా అంటే వాళ్ళ మనసు మాత్రం మీ దగ్గరే ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకు మనసుకు సంబంధించి ఇక్కడ చూపిస్తుంది అనమాట. చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారు ఈ పర్సన్ అన్నట్లుగా అయితే కనిపిస్తుంది అనమాట. మెంటల్గా, మైండ్గా, అన్ని విధాలుగా వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీ గురించే పదే పదే ఆలోచిస్తున్నారు అనే విధంగా నాకైతే కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ చూపిస్తున్నాయండి. చాలా చాలా ఎమోషన్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతున్నాయి అనమాట. చెప్పుకోలేని బాధని వాళ్ళు అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ చాలా ఉన్నాయండి మీ పైన, చాలా చాలా ప్రేమ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటిది ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుందండి. వాళ్ళ లైఫ్కి వాళ్ళు ఎలా జడ్జిమెంట్ చేసుకోవాలి అన్ని మ్యారేజ్ అయినున్నా సరే అని వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళ లైఫ్కు వాళ్ళు ఎట్లా జడ్జిమెంట్ చేసుకోవాలనేది వాళ్ళకి ఇక్కడ తెలియట్లేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటిది కనిపిస్తుందండి వాళ్ళకి. ఆలోచనలు అయితే చాలా మీ నుంచి దూరం అయ్యే ఆలోచనలు అయితే నాకు ఇక్కడ కనిపించట్లేదండి. ఒకసారి తప్పు చేశాను, పొరపాటు చేశాను అనే విధంగా ఇప్పుడు వీళ్ళు బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. పశ్చాత్తాప పడుతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. నాకు వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. దాని గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ తెచ్చిపెట్టుండొచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీనైనా చూస్ చేసుకొని ఉండొచ్చు, కానీ అది వాళ్ళు చేసిన తప్పుకి ఇప్పుడు బాధపడుతున్నారు. కానీ ఒక రియలైజ్ అయితే అయ్యారు, జడ్జిమెంట్ కోసం న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్కి ఎలా న్యాయం చేసుకోవాలా అనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు నాకు అనిపిస్తుందండి. కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా దూరంగా వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళు ఇప్పుడు సెటిల్ అయిపోయి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి లేవు. కొంతమందికి ఒకవేళ మీకు మీ రిలేషన్లో ఉంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిన వాళ్ళైతే ఇప్పుడు వాళ్ళ లైఫ్ కూడా సెటిల్ అయింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మంచిగా ఫైనాన్షియల్గా వాళ్ళు నిలదొక్కున్నారు, బాగా హ్యాపీగా సంపాదిస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు అన్నట్లుగా హ్యాపీగా ఉన్నారు. కానీ వాళ్ళకి మనసు అయితే మీ పైనే ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు డబ్బు ఉండేసరికి వాళ్ళ లైఫ్లో ఎమోషనల్గా ప్రేమగా చూసుకునే పర్సన్ లేరు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు అట్లే చూపిస్తున్నాయండి. మనీ ఉన్నా, ఎంత వర్క్ చేస్తున్నా, ఎంత జాబ్ చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా కానీ మానసికంగా మాత్రం ఈ పర్సన్ సంతోషంగా లేరు అన్నట్లు మాత్రం నాకు ఇక్కడ చూపిస్తుందండి. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కానీ, ఎంత ఫ్యామిలీ కోసం కృషి చేస్తున్నా కానీ వాళ్ళకి మాత్రం మనసు మాత్రం మీ దగ్గరే ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుందండి. చాలా చాలా ఆలోచిస్తున్నారు, వెరీ ఫాస్ట్గా వేగంగా మీ వైపు రావాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఒకవేళ మీరు వాళ్ళకి ఎమోషనల్స్ ఇవ్వట్లేదేమో అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఫాస్ట్ లాగా మీరు ఉంటారో లేరు అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పినా కానీ మీరు ఒకవేళ నో అని చెప్తారేమో అనే భయం కూడా వీళ్ళకుంది. మీరు వాళ్ళ నుంచి దూరం అయి వెళ్ళిపోతారేమో వద్దనుకొని అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ చూపిస్తున్నాయండి. కానీ వాళ్ళు మాత్రం మీ వైపు రావాలన్న ఆలోచనలు మాత్రం చాలా బలంగా చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ నాకైతే చూపిస్తున్నాయండి. ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. మీరే వాళ్ళ విష్ ఫుల్మెంట్ లాగా వాళ్ళు చూస్తున్నారు అనమాట. వాళ్ళ విష్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మీరే వాళ్ళ కళ, వాళ్ళ డిజైర్ ఏదైతే ఉందో వాళ్ళ కళ మీ వల్లే వాళ్ళకి హ్యాపీనెస్ ఉండిద్దంట వాళ్ళ లైఫ్లో. అందుకని వాళ్ళు ఇక్కడ ఆ విష్ నెరవేరాలని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ చేయడం అంటే వాళ్ళకి తెలిసి చేసినా తెలియక చేసినా కూడా మీరు కావాలని పదే పదే కోరుకోవడం అనేది జరుగుతుంది అనమాట. అదే మేనిఫెస్టేషన్ అయిపోద్ది అనమాట. అదే వాళ్ళ డిజైర్ అనమాట, వాళ్ళ కోరికగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీతోటి చాలా అద్భుతంగా ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అనే విధంగా నాకు ఇక్కడ చూపిస్తుందండి. అంటే మీతో చాలా లాయల్టీ గల పర్సన్ మీరు, మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటాను అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. మంచి అంటే కలుపుగోలుతనం ఉంది మీ దగ్గర, మీరు మంచిగా ఉంటారు వాళ్ళతోటి అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేది నాకు చూపిస్తుంది. ప్రేమ కానీ, మీరు చూపించే ప్రేమ కానీ ఏదైనా కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయడం అనమాట. ఆ విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మీరు అయినా కాకపోయినా కానీ వాళ్ళ లోపల మాత్రం ఫీలింగ్స్ అయితే ఆ విధంగానే మిమ్మల్ని ఊహించుకుంటున్నారు అనే విధంగా ఇక్కడ నాకైతే చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇక్కడ నేను కొన్ని లవ్ మెసేజెస్ తీస్తాను దీని గురించి. చూద్దామండి వాళ్ళ లవ్ మెసేజ్లు ఏమి ఇస్తున్నారు అనేది.
Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్లు ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. వీళ్ళు అంటున్నారండి, నేను ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నాను అంటున్నారు. ఇక్కడ కొంతమంది స్టక్ అయిపోయి ఉన్నారండి, కొంతమందికి ఏదో బ్లాక్ మ్యాజిక్ కూడా జరిగినట్టుంది, దానివల్ల మీ ముందుకు రాలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్ వీళ్ళకి అందువల్ల ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనమాట. బందికానా లాగా బంధించబడ్డారనమాట వీళ్ళు. అది ఫ్యామిలీ బంధించారా వీళ్ళని, లేదంటే ఎవరైనా అదర్ పర్సన్ వీళ్ళని బంధించారా అనేది మీ సిచ్యువేషన్లో ఎవరనేది మీరు తెలుసుకోండి దానివల్ల. కానీ ఆలోచనలు మాత్రం చాలా చాలా మీతోని వాళ్ళు హ్యాపీగా ఉంటారనేది మాత్రం చూపిస్తుంది అనమాట. ఆలోచనలు మనకి చాలా వేగంగా కనిపిస్తుంది. ఎప్పుడు మీ ముందుకు రావాలనే, ఈ బంధాల నుంచి వదిలించుకొని ఎప్పుడు ముందుకు రావాలనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది వాళ్ళకి. ఏం చేయని పరిస్థితిలో స్టక్ అయిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి నాకైతే ఇక్కడ అటువంటి మెసేజ్ వస్తుంది. The heart between us is intense అంటున్నారు. వాళ్ళ మధ్య అంటే ఏదో చాలా తీవ్రమైన గొడవలు, ఏదో వేడి జరుగుతుందండి, వేడి అండ్ హీట్ అటువంటి చెప్తున్నారు అనమాట. ఏదో తీవ్రమైన వాగ్వాదాలు ఏవో జరుగుతున్నాయి. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనో లేదా వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఆ పర్సన్తోనో వాళ్ళకి ఏ కొన్ని గొడవలు సమస్యలు అయితే జరుగుతున్నాయి అనే విధంగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ట్రామా, ఏదో వీళ్ళ లైఫ్లో చిన్ననాటి ఏదో ట్రామా కూడా జరిగిందండి, అందువల్ల కూడా భయపడుతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీకి చూపిస్తుంది నాకు, అంటే అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. What do you see in me, మీరు అసలు నాలో ఏం చూసావు, నన్ను ఏం చూసి ఇష్టపడ్డావు, నేను ఈ విధంగా నేను మోసం చేసి చీట్ చేసి వెళ్ళాను కదా, అయినా ఇంకా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. కాకపోతే మీ ఫీలింగ్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఆ కారణం కూడా వీళ్ళే కావచ్చండి. ఎక్స్ప్రెస్ చేయాలని ముందుకెళ్ళినా కొంతమంది దూరంగా పెడుతూ ఉన్నారనమాట. ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్లే మిమ్మల్ని వాళ్ళు దూరంగా పెడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఇంకా ఏం ఆలోచిస్తున్నారండి అంటే, నువ్వు నేను ఇన్ని పనులు చేసినా ఇలాగ చేసినా నీ పట్ల, కానీ నువ్వు ఇంకా నాలో ఏమి చూసి నన్ను ఇంకా ఇష్టపడుతున్నావు అనే విధంగా వీళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి. వాళ్ళ మీ ప్రేమ వల్లే వాళ్ళు మీకు దూరం కాలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. డ్రగ్స్ అండ్ ఆల్కహాల్స్, నాకు ఇంకాకండి ఇక్కడ కార్డు కనిపించింది కదా, అది డెవిల్ కార్డు. అందులో కూడా ఆల్కహాల్ మద్యమే అనమాట. అంటే ఎడిక్షన్స్ గురవుతున్నారు అనమాట. వాళ్ళ బాధను బయటికి తీసుకురాలేక, ఎవరికి పంచుకోలేక, చెప్పుకోలేక వీళ్ళు కొన్ని ఎడిక్షన్స్ కూడా అలవాటు పడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది నాకు. ఇక్కడ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వాళ్ళు ఏం చెప్తున్నారంటే I long for your kiss అని చెప్పి చెప్తున్నారు. మీతోటి వాళ్ళు ఇక్కడ ఫిజికల్ అంటే అట్రాక్షన్ మీ మీద చాలా ప్రేమ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ చూపిస్తున్నాడు. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. వాళ్ళైతే ఇది కోరుకుంటున్నారు. వాళ్ళు నిన్నటి నుంచి వాళ్ళు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనే విధంగా అయితే నాకు ఇక్కడ మెసేజ్లు అయితే చూపిస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.